హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక స్మాల్ బిజినెస్ ఐడియా. చూడండి, ఇది ఏంటి అంటే మీకు సెల్ఫ్ అదెసివ్ వాల్ హుక్స్ అనమాట. ప్రతి ఇంటికి అవసరం ఇది. గోడకి మేకులు సీలలు కొట్టకుండా ఇవి మనం స్టిక్కర్లా అతికిచ్చేసి దానికి మనం ఏమైనా తగిలించుకోవచ్చు. అంటే మన బట్టలు తగిలించుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు బాత్రూమ్ ఉంది, బాత్రూంలో రకరకాల యాక్సెసరీస్ వాడుతూ ఉంటాం కదా, సో అటువంటి ఐటమ్స్ మొత్తం కూడా దానికి తగిలించవచ్చు. సేమ్ హాల్లో మనకి బెడ్రూమ్లో చూసుకుంటే ఈ టవల్ ఇవన్నీ కూడా తగిలించుకోవడానికి. నెక్స్ట్ కిచెన్లో మనకి మీకు గెరిటీలు ఇటువంటివి తగిలించుకోవడానికైనా, ఏమైనా కవర్లు తగిలించుకోవడానికైనా ఇలా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఇది. సో ఇవి మనకి ఎంత పడుతుంది అంటే మనకి కేవలం 2 రూపాయలకే దొరుకుతుందండి. ఒక హూక్ 2 రూపాయలు. అలానే షీట్ టైప్లో కూడా ఉంటుంది, అది మన ఇష్టం అన్నమాట. సో ఇవి చూసుకుంటే మీకు ఆన్లైన్లో చూసుకుంటే 10 200కు అమ్ముతున్నారు. 10 200 అంటే ఒక పీస్ ఎంత పడింది? 20 రూపాయలు పడింది. కానీ మీకు ఎంతకు దొరుకుతుంది? 2 రూపాయలకి దొరుకుతుంది. 2 ఎక్కడ, 20 రూపాయలు ఎక్కడ, 10 రెట్లు రేటు పెంచి ఆన్లైన్లో అమ్ముతుంటే అవి మీరు అమెజాన్ ఓపెన్ చేసి సెల్ఫ్ అదెసివ్ వాల్ హూక్స్ అని మీరు టైప్ చేయండి, కొన్ని వేల మంది కొని ఉంటారు. అంటే ఒక్కొక్క కంపెనీ కొన్ని వేల మంది, ఒక కంపెనీ హూక్స్ వచ్చి ఒక 10,000 మంది, ఇంకొక కంపెనీది వచ్చి ఒక 11,000 మంది, అలాగా కొన్ని వేల మంది, అంటే కొన్ని లక్షల సేల్స్ అనేది ఉంటాయన్నమాట ఇవి. ఎందుకంటే ఇంటికి అవసరం కదా, అన్నీ చూపించదు ఆన్లైన్లో. కాకపోతే ఇది చాలామందికి తెలియదు. ఇవి తీసుకుని వచ్చి మనం లోకల్గా మార్కెట్ చేయొచ్చు అండి. రిటైల్కి చెప్పట్లే నేను, షాప్స్కి అమ్మేయచ్చు. మీకు 2 రూపాయలకి దొరుకుతుంది, మీరు 5 రూపాయలకి ఇచ్చేయండి. 3 రూపాయలు ఒక పీస్ మీద. ఒక షాప్ అంటే మినిమం ఒక 100 పీసులైనా తీసుకుంటారు, అంటే 300 రూపాయలు ఒక పీస్ మీద. 3 రూపాయలు అంటే ఒక షాప్ 100 తీసుకుంటే 300, ఒక షాప్కి 300 రూపాయలు మీకు. అలా ఒక 10 షాపులకి ఒక రోజు వేసారంటే ఎంత? 3000 రూపాయలు. సో ఒక్కొక్క రోజు మీ దగ్గర టూ వీలర్ ఉంటే చక్కగా ఒక బ్యాగ్ మీద బ్యాగ్లో పెట్టుకొని ఇవి తీసుకొని వెళ్ళి 100 100 పీసులు ఒక్కొక్క షాప్కి మీరు ఇచ్చుకుంటూ వచ్చారు అనుకోండి, ఆటోమేటిక్ వాళ్ళు అమ్ముకుంటారు కదా. అంటే మీరు 5 రూపాయలకి ఇస్తే వాళ్ళు 10 రూపాయలకి అమ్ముకుంటారు. ఒక పీస్ అమ్మితే 5 రూపాయలు వస్తుంది వాళ్ళకి. సో కాబట్టి ఎక్కువ మార్జిన్ ఉంది కాబట్టి తీసుకుంటారు. ప్రతి ఇంటికి అవసరమే కదా ఇది. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్కి వెళ్ళొచ్చు అనమాట. మీరు చక్కగా బైక్ మీద పెట్టుకొని టూ వీలర్ మీద. మీరు చాలామంది చిరు వ్యాపారం చేయాలి, నా దగ్గర ఎక్కువ డబ్బులు లేదు, 10,000 ఉంది, 20,000 ఉంది అంటారు. అటువంటి వాళ్ళకి ఇటువంటి బిజినెస్ ఎంచుకోవచ్చు చక్కగా. ఫెయిలియర్ అనేది రాదు. 2 రూపాయలే కదా, ఏముంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్, పెట్రోల్ ఖర్చులు పోను ఈజీగా మీకు మంచి. ఇప్పుడు 10 షాపులకి వేస్తే 3000. నెక్స్ట్ ఆ లైన్కి వెళ్ళరు, వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు, ఎప్పుడు అవసరమో అప్పుడు కాల్ చేయండి అని. ఇంకొక ఊరు ఇంకొక లైన్, ఇంకొక ఊరు ఇంకొక లైన్, అలా ఆ విధంగా డైలీ తిరుగుతూ ఉండడమే అనమాట. ఏముంది, 10 షాపులకి వేస్తే 3000 రూపాయలు. పెట్రోల్ ఎంత, ఒక 200 ఖర్చు అవుద్దా, పోనీ 300 ఖర్చు అవుద్దా. సో ఒక మీరు ఒక 40 లీటర్కి ఒక 40 కిలోమీటర్లు వేసుకున్నా కూడా 3 లీటర్లకి 120 కిలోమీటర్లు అంతే కదా. పోను 60 రాను 60, ఆ విధంగా లెక్కేసుకొని తిరగడమే. పోని 4 లీటర్లు కూడా అయిపోని ఏముంది, చక్కగా 500 రూపాయలు పెట్రోల్కి తీసి పక్కన పెట్టేయండి, 2500 మిగులుతుంది కదా పర్ డే. అంటే నెలకి 75,000. వేరే ఏ వ్యాపారంలో ఇంత డబ్బులు వస్తుంది చెప్పండి. చాలా చాలా చిన్న బిజినెస్ ఐడియా, కానీ యూస్ఫుల్ ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే 2 రూపాయలే కదా, రూపాయి 80 పైసలే ఒకటి పడేది. 10 అంటే 18 రూపాయలే అనమాట, 20 రూపాయలు కూడా కాదు. అంటే చూసుకోండి. సో ట్రై చేయండి. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది ఇది సప్లై ఇస్తున్నారు. కాకపోతే డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బులు పంపించద్దు. ఇలా ఇంటికి డైరెక్ట్గా మీరు పార్సల్ తెప్పించుకోవడం, కొరియర్ చేసుకోవడం అటువంటిది వద్దు. ఏమైనా డైరెక్ట్గా వెళ్ళండి, ముఖాముఖి కలవండి. కలిసిన తర్వాత ఈ నాణ్యత అంటే ఏ విధంగా ఆదేశి గట్టిగా అతుక్కుంటుందా లేదా ఇవన్నీ టెస్ట్ చేయండి. ఫస్ట్ ఒకటి తీసుకొని గట్టిగా గోడకి అక్కడే అతికించి చూడండి. బాగా అతుక్కుంటే అప్పుడు మీరు కొనుగోలు నిర్ణయం తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
సులువుగా చేయగలిగే రెండో బిజినెస్ ఐడియా ఇది. ఇది కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది.
ఎందుకంటే ఫెయిలియర్ అయ్యే అవకాశాలు అతి తక్కువ, అంటే ఒక 5% తప్ప సక్సెస్కే ఎక్కువ ఉందన్నమాట ఈ బిజినెస్ చూసుకుంటే. ఇది ఏంటి అంటే మీకు అండర్ గార్మెంట్స్ అనమాట. మెన్స్ అండర్ వేర్స్ ఉంటాయి కదా, అంటే మీకు రకరకాలు, అంటే మెన్స్ అండర్వేర్ అంటే మీకు బ్రీఫ్స్ కావచ్చు, ట్రంక్స్ కావచ్చు, బాక్సర్ కావచ్చు, బాక్సర్ బ్రీఫ్స్ కావచ్చు, మిడ్వే బ్రీఫ్స్ కావచ్చు, మీకు ఇలా రకరకాలుగా అండర్వేర్స్ అంటే మీకు అంటే కట్ ఫుల్ దీంట్లో కాస్త డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అంతే అనమాట. దానికి నేమ్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇలాంటి వెరైటీస్ మొత్తం కూడా తీసుకొని వచ్చి మనం లోకల్గా మార్కెట్ చేయడం ద్వారా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. దీంట్లో అంతా మీకు 6 అంటే ఎక్కువ మినిమం 50% మార్జిన్ అనేది ఉంటుంది. కొన్ని దీంట్లో 100% కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు అండర్వేర్ తీసుకున్నారే అనుకోండి, ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఎక్కువ మందికి కట్ తీసుకున్నారనుకోండి, కట్ అండర్వేర్ మీకు అవి మీకు పడేది 28 రూపాయలే అనమాట. మనకి ఇక్కడ ఒక పీస్ 100 రూపాయల వరకు అమ్ముతూ ఉంటారు. దీంట్లో కూడా మీకు అది ఎలాస్టిక్ టైప్లో వస్తుందా లేకపోతే మీకు దీన్ని బట్టి కూడా రేట్ మారిపోతూ ఉంటుంది. మీరు చూస్తుంటారు కదా. సో రకరకాలుగా కనుక 100 రూపాయలు మినిమం పీస్ అనమాట. మీరు చక్కగా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది నీట్గా. ఏది సింగిల్, ప్రతి సింగిల్ పీస్కి బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది అనమాట. 100 రూపాయలు ఒకటి. ఆటోమేటిక్గా చాలామంది మీరు సిటీలో చూస్తుంటే ఓన్లీ అండర్వేర్ పెట్టుకుని కూర్చొని ఉంటారు. మీకు నార్మల్గా ఇప్పుడు కాస్త నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే బ్రీఫ్స్, బాక్సర్ బ్రీఫ్, ట్రంక్ ఇలా చెప్పి అడుగుతారు. నార్మల్గా అందరూ అయితే కట్ ఫుల్ అంటారు. కట్ అంటే కట్ వచ్చేస్తుంది, ఫుల్ అంటే మీకు ఆ కట్ లేకుండా మనకి రెండు వైపు తొడల వైపు వచ్చేటట్టు ఉంటుంది అంతే అన్నమాట. సో అలా అడిగే వాళ్ళే ఎక్కువ. అలా ఆ రెండు మోడలే పెట్టుకుంటారన్నమాట. అంటే మీకు మిడ్వే బ్రీఫ్స్ కానీ ఇవి ఇటువంటిది కాకుండా తక్కువ తీసుకొని వచ్చేవాళ్ళు కట్టు ఫుల్ ఇవి రెండే తెచ్చేసుకుంటారు అంతే. తెచ్చుకొని 100 రూపాయలు, ఏదైనా 100 రూపాయలు. రకరకాల కలర్స్ ఉంటాయి, సైజులు ఉంటాయి. 75 నుంచి మీకు అంటే మీకు XXL, XXXL, 4XL కూడా ఉంటుందన్నమాట అండర్వేర్. అంటే మనిషి కాస్త లావుగా ఉన్న వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు తీసుకుని వెళ్ళిపోతారు. ఎక్కువ మూవ్ అయ్యేది ఏంది 90, 95 ఈ రేంజ్ ఎక్కువ పోతాయి. అంటే 75 నుంచి స్టార్ట్ అవుతాయి. ఎక్కువ అయితే 90, 95, 85 100 ఈ సైజులో ఎక్కువ వెళ్తూ ఉంటాయి. సో అవి ఎక్కువ తెచ్చుకుంటారనమాట. ఇవి తీసుకొని రావడం వల్ల మీరు ఒకసారి చూడండి, మీరు ఏదో ఒక రిటైల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక చిన్న షాప్ పెట్టుకొని కూర్చోవాలి, లేకపోతే ఒక చిన్న స్టాల్ పెట్టుకొని కూర్చోవాలి. మీ చేతిలో ఒక 50,000 ఉంది, లేకపోతే 1,00,000 రూపాయలు ఉంది, లేకపోతే నా దగ్గర 20-30 వేలు ఉంది, అప్పైనా తెచ్చుకోగలను అంటే, నేను ఎప్పుడైనా అప్పు తీసుకుని వచ్చి వ్యాపారానికి, అంటే స్టార్టింగ్లోనే పెద్ద మొత్తంలో అప్పు తీసుకుని వచ్చి వ్యాపారానికి వ్యతిరేకమే. అట్ the same time ఖచ్చితంగా సక్సెస్ రేటు ఉంటుంది అన్న బిజినెస్లో అయితే తెచ్చుకొని దిగొచ్చు. అటువంటి వాటిల్లో ఇది కూడా ఒకటి అనమాట. సిటీలో, ఓకేనా, మంచి సిటీ అని కాదు, మంచి బాగా రద్దీ ఉండే జనాలు రద్దీ ఉండే ప్లేస్లో ఇది పెట్టుకోవచ్చు. లెక్కేసుకోండి. ఇప్పుడు మీరు ఒక 50,000 రూపాయలకి స్టాక్ తెస్తున్నారే అనుకుందాం, ఓకేనా. ఇది 28 రూపాయలు పడుతుంది అనమాట, తక్కువ తక్కువ. ఆ 28 రూపాయల పీసే 1000 పీసులు అంటే 28,000. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి కనుక 56,000 పెట్టుబడి అనుకుందాం. 56,000 అంటే ఎన్ని పీసులు వస్తాయి మీకు? 1000 పీసులు 28,000 అంటే 2000 పీసులు వస్తాయి. నేను ఆ క్వాలిటీ చెప్తున్నానండి, నేను చెప్పేది 28 రూపాయల క్వాలిటీ చెప్తున్నాను. 35 రూపాయల క్వాలిటీ ఉంది, 40 రూపాయలది ఉంది, 45 రూపాయలు ఉంది, అలా రకరకాల క్వాలిటీ మారుతూ ఉంటుంది. దానికి తగ్గట్టు కూడా ఆ క్లాత్ క్వాలిటీ అనేది కూడా మారుతూ ఉంటుంది అనమాట. సో నేను తక్కువ రేటుది చెప్తున్నాను. సో ఒక 2000 పీసులు 56,000 రూపాయలకి వచ్చేస్తుంది అప్రాక్సిమేట్లీ, ఓకేనా. ఆ 2000 పీసులు ఒక్కొక్కటి 100 రూపాయలకి అమ్ముతారు మీరు బాక్స్ ప్యాకింగ్లో. అంటే లెక్కేసుకోండి, 2000 పీసులు ఇంటూ 100 ఎంత? 2 లక్షల రూపాయలు. మీరు పెట్టే పెట్టుబడి ఎంత? 56,000. అదనంగా మీరు ఒక 4,000 రూపాయలు అనేది మీరు పోను రాను ఛార్జెస్ ట్రాన్స్పోర్ట్ వేసుకోండి 4,000 అంటే మీరు పెట్టే పెట్టుబడి 60,000 అంటే అమ్మితే వచ్చేది 2 లక్షలు, ఓకేనా. అంటే ఎంత ప్రాఫిట్ ఒకసారి ఊహించుకోండి. ఈజీగా మీరు ఒక రోజుకి 20 సేల్ చేయగలుగుతున్నారు అనుకుందాం. 20 అమ్ముడవుతున్నాయి రోజుకి. రోడ్డు పైన ఒక స్టాల్ పెట్టుకొని కూర్చున్నారు, కెనోపీ టెంట్ వేసి సక్సెస్ఫుల్గా ఇది నడుస్తుంది. నేను చూసా చాలా చోట్ల కెనోపీ టెంట్ వేసుకుని చిన్న టెంట్ కూర్చుంటున్నారు చక్కగా అండర్వేర్ పెట్టుకొని ప్రశాంతంగా. అక్కడ రేటు ఏది ఎంత, ఫుల్ అంటే ఎంత, కట్ అంటే ఎంత అనేది అక్కడ వేసుకుని కూర్చుంటున్నారు అన్నమాట చక్కగా. రోజుకి 20 మంది టార్గెట్ వేసుకోండి. 100 రూపాయలు అంటే 20 ఇంటూ మీకు 70 అంటే ఒక పీస్ అమ్మితే మనకి 70 రూపాయలు మిగులుతుంది. 20 పీసులు అంటే ఎంత మీకు? 1400 పెర్ డే. నెలకి ఎంత? 3 14 42 అంటే 42,000 రూపాయలు ప్రాఫిట్ అనమాట. ఒక చిన్న వ్యాపారంలో 20 అమ్ముకున్నా, పెర్ డే 20 అమ్ముకున్నా కొన్ని వేల మంది క్రాస్ అయ్యి వెళ్తూ ఉంటారు రోడ్లో. సో కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి నచ్చిన కలర్ చూస్తారు, సెలెక్ట్ చేసుకుంటారు, ఒకటో రెండో తీసుకుంటారు. ఏ మనిషి అయినా మినిమం 2 తీసుకుంటాడు. అలా 10 మంది కొన్నా సరిపోతుంది. లేదు ఒకరు కొంతమంది ఒకటి తీసుకుంటారు, కొంతమంది ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. అలా లెక్కేసుకుంటే నేను తక్కువలో తక్కువ 20 వేసుకున్నా 42,000. బయట ఎక్కడికి వెళ్ళినా జీతం ఎంత? 15-20 వేలు మించి ఇవ్వరు. అదే ఇదంటే సొంత వ్యాపారంలో వాళ్ళు ఒక 42 నుంచి 50 వేల రూపాయలు నెలకి సంపాదించుకుంటున్నారు. సో మీలో చిరు వ్యాపారం చేయాలి అనుకున్న వాళ్ళు ఇటువంటిది సిటీలో పెట్టుకున్నారంటే చక్కగా నెలకి 1,00,000 రూపాయలు అనేది ఎర్న్ చేయొచ్చు. సిటీలో వీకెండ్స్లో సాటర్డే సండేలో ఇంకా విపరీతంగా ఉంటుంది బిజినెస్ అనేది. మంచి మార్కెట్ ఏరియా చూసుకుని ఒక చిన్న కెనోపీ టెంట్ పెట్టుకొని చక్కగా అక్కడ పెట్టుకోవచ్చు. సాయంత్రం అయితే మొత్తం ప్యాక్ చేసుకొని మీరు మీ దగ్గర వెహికల్ ఉంటే వెహికల్లో బైక్ మీద పెట్టుకొని వచ్చేయచ్చు, లేదు అంటే ఆటో ఎక్కి ఆటోలో పెట్టుకొని అయినా రెగ్యులర్గా మీ ఇంటికి వచ్చేయచ్చు. సో మంచి బిజినెస్ ఐడియా చెప్పండి. మీలో చిరు వ్యాపారం అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. లేదు నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెద్ద మొత్తంలో ఉంది, పెద్ద మొత్తంలో ఏం చేయబోతున్నానంటే చక్కగా ఒక ఇల్లు తీసుకోండి. ఒక సిటీ ఒక 5,000 4,000 ఆ రేంజ్లో ఇల్లు తీసుకొని ఇంట్లో స్టాక్ పెట్టుకోండి. ఓన్లీ హోల్సేల్ చేయండి. అంటే చిన్న చిన్న వ్యాపారం చేయాలి అనుకున్న వాళ్ళు మీ దగ్గర నుంచి 10,000కి 20,000 రూపాయలకి 30,000 రూపాయలకి సరుకు తీసుకుని వెళ్తారు. అంటే అప్పుడు మీరు సరుకు ఈజీగా 10 నుంచి 15 లక్షలకు మెయింటైన్ చేసేటట్టు ఉండాలి. ఎందుకంటే ఒక రోజుకి చుట్టుపక్కల చిన్న చిన్న విలేజెస్ నుంచి వచ్చి 10,000 20,000కి పట్టుకుని వెళ్ళే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటారు. 20 మంది పట్టుకుని వెళ్తే అక్కడే మీకు 3 లక్షలు 4 లక్షలు సరుకు అయిపోతుంది అనమాట. దాని మీద మీరు పర్సంటేజ్లో లెక్కేసుకోండి, ఎంత పెద్ద మొత్తంలో మిగులుతుంది మీరు. అంటే అప్పుడు అలా అమ్మేటప్పుడు మీరు పెద్దగా మార్జిన్ పెట్టుకోరు, అప్పుడు ఈజీగా ఒక 5-6 రూపాయలు ఒక పీస్ మీద పెట్టుకుంటారు అంతే అనమాట. ఒక మనిషి ఒక 1000 పీసులు తీసుకున్నారంటే అతని మీద మీకు ఒక 5,000 వస్తే చాలు అనుకొని కూర్చోవాలి. ఒక పీస్ మీద 5 రూపాయల మార్జిన్. అలాగా అలా 10 మంది కొన్నారంటే పెర్ డే 50,000, నెలకి 15 లక్షల రూపాయలు అనమాట. ఒక పీస్ మీద 5 పెట్టుకున్నా అంటే అప్పుడు స్టాక్ మీ దగ్గర 10-15 లక్షలకు ఉండాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో దానికి ఒక ఇల్లు తీసుకొని చక్కగా లోకల్గా ట్రేడ్ లైసెన్స్ ఇవన్నీ తీసుకొని అక్కడ లోకల్ ఓన్లీ స్టాక్ పెట్టుకుంటే చాలు. మొత్తం బాక్స్ ప్యాకింగ్ అన్నీ నేను చెప్పాను కదా, బ్రీఫ్స్ కావచ్చు, బాక్సర్ బ్రీఫ్ కావచ్చు, ట్రంక్ కావచ్చు, మొత్తం మీకు కట్ కావచ్చు, ఫుల్ ఏదైనా సరే మీరు ఆ మొత్తం A to Z maintain చేయాలన్నమాట. అవి మెయింటైన్ చేసుకుంటే చాలా అన్ని సైజులో ఉండాలి. 75, 85, 95, 90, 100 అలాగా ఇంకా మీకు XXL, XXL, 4XL అన్ని సైజులో ఉండాలి. కనుక ఆ విధంగా కూడా చేయొచ్చు. కనుక ఇది ఏం చిన్న బిజినెస్ కాదు, పెద్ద బిజినెస్ చేయొచ్చు. అంటే నెలకి 50,000 సంపాదించవచ్చు, నెలకి 5 లక్షలు సంపాదించవచ్చు, 10 నుంచి 15 లక్షలు కూడా సంపాదించవచ్చు. ఇండియా మొత్తం మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ ఇది. 95% సక్సెస్సే కానీ ఫెయిలియర్ అనేది దీంట్లో ఉండదు. ఏది అది సరైన లొకేషన్ పెట్టుకోకపోయినా, మీరు పబ్లిసిటీ సరిగా చేసుకోకపోయినా తప్ప, అయినా లాస్ వచ్చేది ఏమి ఉండదు. మీరు పెట్టిన పెట్టుబడి వరకు రిటర్న్ వచ్చేస్తుంది, దానిపైన కొంత ఆదాయం కూడా ఉంటుంది. కనుక దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. తిరుపూర్, తమిళనాడులోని తిరుపూర్ చాలా ఫేమస్, లేకపోతే న్యూఢిల్లీ, ఎక్కడైనా మీరు తీసుకోవచ్చు. గూగుల్ చేసినా చాలు, మీకు A to Z details అనేది దీని గురించి వస్తుంది, అక్కడ నుంచి తీసుకొని వచ్చేయచ్చు.